ఫ్రెండ్స్ ఎలా ఉన్నారో, బాగున్నారా? మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మనం ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాం. మ్యాక్సిమం ఇప్పుడు మనం maredumilli వరకు వెళ్ళాలి. మధ్యలో బ్రేక్ అంటే నేను విజయవాడ వరకు దాటేంత వరకు నేను ఎక్కడ బ్రేక్ తీసుకోను, నాన్ స్టాప్ కంటిన్యూగా పోనిస్తూ ఉంటాను. మార్నింగ్ కొంచెం లేట్ అయిపోయింది, కొంచెం ముందు వచ్చి ఉంటే ట్రాఫిక్ కూడా కొంచెం తగ్గేది. నాకు ఈ ట్రాఫిక్ కొంచెం నా సిటీలోనే నాకు టైం ఎక్కువ, మనకి సిటీలోనే ఆ ట్రాఫిక్కే మనకి జర్నీ లేట్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే మనం ఇలా హైవే మీద మనం ఈ స్పీడ్లో వెళ్తాం కాబట్టి వెంటనే రీచ్ అయిపోవచ్చు వేరే ప్లేస్కి, కిలోమీటర్స్ తొందరగా బ్యాక్ అవుతూ ఉంటుంది. మన సిటీలో అలా కాదు, ఆ ట్రాఫిక్కి స్పీడ్ లిమిట్ ఉంటుంది కదా, అందరు థర్టీ ఫార్టీలో వెళ్తూ ఉంటారు కాబట్టి ఆ సిగ్నల్స్కి బాగా ట్రాఫిక్కి మనకి అక్కడ పడే టూ అవర్స్లోనే బయట మనం సూర్యాపేట దాటేస్తాం మనం. ఇంకేం చేస్తాం, ఇప్పటికే లేట్ అయిపోయింది, బాగా బాగా టైర్డ్ అయిపోయాను. ట్రాఫిక్లో నడిపే విధంగా ట్రాఫిక్ బాగా టైర్డ్ అయిపోయాను. నాకు ఇది గేర్ మూమెంట్ అసలు కనిపించట్లేదు, అంటే నేను ఏ గేర్లో వెళ్తున్నాను అని నాకు కనిపిస్తుంది. ఒకసారి బోబో కొంచెం పైకి సెట్ చేసుకోవాలి. ఇక మనం గేర్స్ వేసేటప్పటికి మన సెకండ్ గేర్లో ఉన్న థర్డ్ గేర్లో అర్థం కావట్లే, అది గేర్ బాక్స్ గుద్దుకుంటూ ఉంటుంది. మనం ఇప్పుడు న్యూట్రల్లో ఉన్నాం, గేర్ వేస్తే మనకి ఇంకా బాగా క్లియర్ కనిపిస్తుంది కాబట్టి ఏ గేర్లో వెళ్తున్నామో మనకు కరెక్ట్గా డ్రైవ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. బైక్ పవర్ ఫ్యూల్ ఎక్స్ ఒకటి యాడ్ చేశాను కదా, బండి అసలు అమ్మ లేపుడు లేపుడుతుంది అసలు. చూడండి అసలు సెకండ్స్లో నెంబర్ చూసారు ఎలా మారిపోతున్నాయో సెకండ్స్లో. పికప్ అయితే మామూలుగా లేదు అసలు. ఫ్యూల్ ఎక్స్ ఒకటి యాడ్ చేసాం కదా, చంపేస్తుంది వెనకాల. అటు ఇటు బాగా గట్టిగా వేసాను లోడ్ కూడా, లగేజ్ కూడా, అయినా కూడా బండి మంచి బాగా పికప్గా తీసుకుంటుంది. అయినా బైక్ అనేది ఈజీగా హండ్రెడ్ రీచ్ అయితే తొందరగా మనం డ్రైవింగ్ చేయడం చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. హైవేలో ఈ టైం అన్నా ఎంత ట్రాఫిక్ ఉందంటే ఏదో యాక్సిడెంట్ ఏదో జరిగే ఉంటుంది. సాధారణంగా హైవేలో మనకి ఇంత ట్రాఫిక్ ఉండదు. సంథింగ్ బస్సు ఏదో సంథింగ్లో సైడ్కి వెళ్ళిపోయినట్టుంది, బస్సు యాక్సిడెంటే కనిపిస్తుంది ఇక్కడ నుంచి.
ఓరిని దేవుడో, లైట్గా.
మామూలుగా లేదు కదా, చాలా లోపలికి వెళ్ళిపోయింది బస్సు. చూసారా యాక్సిడెంట్ అసలు ఎంత ఘోరంగా ఉందో. బై ఛాన్స్ ఇంకెవరికి ఏం కాలేదు. అండ్ బస్సు అయితే చుట్టూ చూసుకుంటే క్లియర్గానే ఉంది, గ్లాసెస్ కూడా బ్రేక్ అవ్వలేదు. అంటే డ్రైవర్ మ్యాక్సిమం సేవ్ చేసేసారు. ఈ పక్క రోడ్లోంచి ఈ పక్క వచ్చేసింది అది బస్సు అయితే. ఎర్లీ మార్నింగ్ కదా అసలు. వీళ్ళు సిటీలోకి ఎంటర్ అయ్యేటప్పటికి వీళ్ళు ఫోర్ ఫైవ్ అయింది కాబట్టి ఆ టైం నిద్రమత్తులో ఉంటారు వీళ్ళు. అదే స్పీడ్కి బ్రేకింగ్ కంట్రోల్ కొంచెం తప్పి పక్కకి వెళ్ళిపోవచ్చు. ఎనీవే ఎవరికైతే ఏం కాలేదు, సేఫ్గానే ఉన్నారు. ఆ బస్సు చూస్తుంటే అర్థమైపోతుంది. కానీ ఆ సిచ్యువేషన్లో వాళ్ళు
ఎంత టెన్షన్ పడి ఉంటారో ఒకసారి ఊహించుకుంటేనే భయంగా ఉంది.
ఇంకెలా మనకి లంచ్ అవర్ వచ్చేసింది. ఇంటికాడ నుంచి ఫోన్ వచ్చింది, ఎక్కడ భోజనం చేయకు డైరెక్ట్ వచ్చే అన్నారు మా అత్తగారు వాళ్ళు. ఇంక ఇంటికి వచ్చేసాను. ఇదే మా అత్తగారు ఊరు. విజయవాడ దాటిన తర్వాత చేబ్రోలు, తాడేపల్లిగూడెం దగ్గరలో ఉంటుంది. ఇక్కడ మనం భోజనం చేసి మళ్ళీ స్టార్ట్ అయిపోతాం. రాజమండ్రిలో ఒకరు ఉన్నారన్నమాట మా బామర్ది, వాడిని ఎక్కించుకొని ఇంకా మనం అక్కడి నుంచి వెళ్ళిపోవడమే maredumilli. వాడికి తెలుసు రూట్స్ ఎలా ఉంటాయి ఎటు వెళ్ళాలనేది. భోజనం చేసేసాను. ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అయిపోతున్నాను. మా వాడు ఫోన్ చేశాను, ఇక్కడ నుంచి వాడు రెడీగా ఉంటారు అన్నాను. వాడు అన్నీ లగేజ్ చిన్న చిన్న ఏమంటే సర్దుకొని రెడీగా ఉంటాడు, వెళ్ళిపోవాలి. ఇది మా స్కూలు గోడమట. నేను ఈ స్కూల్లో చదువుకున్నాను, Narayanapuram Z P H school, government school. ఇది మా స్కూల్ ఫ్రంట్ గేటు. ఈ రోడ్లోంచి నా చిన్నప్పుడు నడుచుకుంటూ వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ రోడ్డు ఉంది, సీసీ రోడ్డు. మా చిన్నప్పుడు వేసారన్నమాట ఈ రోడ్డు ఇది. నేను బ్యాగ్ ఎట్టుకొని ఈ రోడ్లో నడుచుకుంటూ వచ్చేవాడిని. ఇది కాలేజ్ అన్నమాట. కాలేజ్ దాటాగానే స్కూల్ ఉంటుంది. ఈరోజు ఆదివారం కదా, మా ఊర్లో ఆదివారం సంత ఉంటుంది. ఇప్పుడు ఇంకో బండి మీద వచ్చాడు మా ఫ్రెండ్ ఆడు. వాడు నన్ను చూసి ఎవరో యూట్యూబర్ అనుకుంటున్నాడు. నా హెల్మెట్ తీసుంటే నన్ను గుర్తుపట్టేవాడు. ఆడి పేరు రాంప్రసాద్. నా ఆపు మాట్లాడదామంటే నాకు ఇప్పుడు లేట్ అయిపోయింది. ఇప్పుడు నేను మళ్ళీ నైట్ నాకు లేట్ అయిపోద్ది. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఆగి నేను మా డిస్కషన్ చేసుకుంటూ ఉంటే నాకు జర్నీ టైం వేస్ట్ అయిపోద్ది. ఇంకా చాలా దూరం వెళ్ళాలి కాబట్టి. ఇక్కడ నుంచి తాడేపల్లిగూడెం నుంచి తాడేపల్లిగూడెం, నిడదవోలు, అక్కడ నుంచి రాజమండ్రి. రాజమండ్రిలో వాడిని పికప్ చేసుకొని స్టార్ట్ అయిపోవడమే అక్కడి నుంచి.
రాజమండ్రిలో మా వాడిని ఇంకా ఎక్కించుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాను. ఇది రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్ అంట. ఇక్కడ ఈ రూట్లోంచి వెళ్తే మనకు maredumilli రీచ్ అవుతాము. రోడ్స్ అయితే బాగానే ఉన్నాయి. మరి ఫారెస్ట్లోకి వెళ్ళిన రోడ్డు ఏ విధంగా ఉంటుందో తెలియదు. మొన్న వరకు వర్షాలు పడి రోడ్లు పోయినాయి అని చెప్పారు చాలా వరకు. మావాడు ఏమంటున్నాడంటే రోడ్లు బాగున్నాయి, వేసేసారు, చాలా నీట్గా ఉన్నాయి అంటున్నాడు. మరి చూసేంతవరకు నమ్మకం లేదు, చూడాలి ఎలా ఉంటుంది ఏంటనేది. లంబసింగి వచ్చి నూట ఎనభై కిలోమీటర్లు ఉంది. అరకు వచ్చి రెండు వందల ఎనభై కిలోమీటర్లు ఉంది. ఈ రూట్లోంచి వెళ్తే కనుక ఫారెస్ట్ రూట్ ఉంటుంది. ఇటు నుంచి హైవే కట్టి ఏమి ఉండదు, సింగిల్ రోడ్డు ఉంటుంది.
మీరు ఏం తినాలి ఏం చేయాలన్నా సరే ఇంకా ముందు ఎక్కడ వెళ్ళాలంటే పెద్ద పెద్ద ఊర్ల దగ్గర మనం టిఫిన్స్ కానీ బ్రేక్ఫాస్ట్ బిస్కెట్స్ ఏమైనా చేసుకుంటే ప్రాబ్లం ఉండదు. ఎదర ఫారెస్ట్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఏం దొరకదు, చాలా వరకు సిగ్నల్ కూడా ఉండదు. గూగుల్ పే ఫోన్పే కూడా చాలా వరకు ఇక్కడ ఎవరు యూజ్ చేస్తలేదు, క్యాషే తీసుకుంటున్నారు.
ఈ దగ్గరలో ఎక్కడైనా క్రాకర్స్ అమ్మే షాప్ ఉంటే కై షర్ట్ ఒకటి తీసుకోవాలి. maredumilliలో కై షర్ట్ పేలుద్దాం అనుకున్నాను. నేను తెచ్చుకుందాం అనుకున్నాను, తీసి పెట్టాను కానీ మర్చిపోయాను. ఈ పక్కన ఎక్కడైనా కై షర్ట్స్ అమ్ముతున్నారు ఈ ఊర్లో ఎవరైనా అడిగి ఒక కై షర్ట్ తీసుకుంటాను. నైట్ అయితే అయిపోయింది, ఫారెస్ట్లోకి ఎంటర్ అయిపోయాం. మన క్యాంప్ అండ్ టెంట్ ఎక్కడ వేసుకోవాలి ప్లాన్ చేసుకోవాలి. రోడ్ అయితే బాగోదు అనుకున్నాను, మ్యాక్సిమం పర్లేదు. ఫారెస్ట్ రోడ్ అయితే చాలా బాగుంది. చూడండి అసలు మీరే చూడండి విజువల్ ఎలాగుందో. మాకు రేడియం లైట్స్ ఉండి బాగానే ఉంది సేఫ్టీగా. మనం maredumilli అయితే రీచ్ అయిపోయాం. ఇప్పుడు వచ్చేసాను. క్యాంప్ అండ్ టెంట్ గురించి వీళ్ళని అడిగాను. మీకు టెంట్ ఉంటే కనుక త్రీ హండ్రెడ్ రూపీస్ చెప్పారు. టెంట్ లేకపోతే వాళ్ళ టెంట్ అయితే మ్యాక్సిమం థౌజండ్ రూపీస్ అంటున్నారు. మనం బయట ఎక్కడైనా వేసుకుంటే సేఫ్ సైడ్ సేఫ్టీ అనేది ఉండదు కాబట్టి, ఏమైనా జరగదు కాబట్టి, మనం వీళ్ళ దగ్గర సేఫ్టీ ఉంటుంది కాబట్టి ఇంక నేను ఇంకా ఫిక్స్ అయిపోయి వీళ్ళ దగ్గర త్రీ హండ్రెడ్ పే చేశాను. ఇంతలో నాకు బ్యాడ్ న్యూస్ చెప్పారు వాళ్ళు. ఎందుకంటే maredumilli అని అన్ని ప్లేసెస్ క్లోజ్ చేశారంట. వాటర్ ఫాల్స్ కానీ అన్నీ క్లోజ్ చేశారంట. దానికి కారణం ఏంటంటే త్రీ నెంబర్స్ మిస్ అయ్యారంట ఇక్కడ. మొన్న వరకు త్రీ మన్ త్రీ నెంబర్స్ మిస్ అయ్యారు, వాళ్ళు కూడా దొరకలేదంట. అందుకని చెప్పేసి మొత్తం అంతా క్లోజ్ చేస్తారంట. maredumilli అయితే మీరు ఎవరైనా ప్లాన్ చేసుకున్నట్టు వచ్చేటట్టయితే ఈ సరౌండింగ్ మీకు ఎవరైనా తెలిసి ఉంటే ఈ పక్క విలేజ్లో కూడా ఒకసారి పూర్తిగా తెలుసుకొని రండి. అంత దూరం నుంచి మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు మీరు మళ్ళీ బాధపడాలి. నేనైతే చాలా దూరం నుంచి మార్నింగ్ నుంచి జర్నీ చేసుకొని వచ్చింది, నాకు బ్యాడ్ న్యూస్ అయితే చెప్పారు వీళ్ళు. ఈ నైట్కి అయితే ఇక్కడ స్టే చేసేస్తాను. ఇంకా మార్నింగ్ వచ్చి మన స్టే ఇచ్చిన ఆయన్ని ఒకసారి అడుగుతాను, ఈ చుట్టుపక్కల ప్లేసెస్ ఏమైనా క్లోజ్ ఉన్నాయా, ఓపెన్ ఉన్నాయా. ఇటు నుంచి లంబసింగి ఉంది, వంజంగి ఉంది, అరకు కూడా ఇటే వెళ్ళాలంట. ఇంకా చాలామంది అంటే ఈ రూట్లోకి వెళ్తే చాలా ప్లేసెస్ కూడా చాలా బాగుంటాయి, ఫారెస్ట్ రోడ్డు కదా, లొకేషన్స్ వ్యూస్ చాలా బాగుంటాయి అని చెప్పారు. సరే మార్నింగ్ ఇప్పుడు నైటే కదా, ఇప్పుడు అన్ని డిస్టర్బ్ చేయడానికి మేము టైర్డ్ అయిపోయి వచ్చాం కాబట్టి ఫుడ్ తీసుకొని ఓ స్లీప్ చేసుకొని మార్నింగ్ ఒకసారి అన్ని అన్ని వివరాలు తెలుసుకొని స్టార్ట్ అవుతాను. టెంట్ అయితే అయిపోయింది. మనం ఇప్పుడు నేను కై షర్ట్ తీసుకుంటానని చెప్పాను కదా, తీసుకున్నాను అది. ఒకసారి అదైతే నేను చేస్తాను టెంట్ అంతా అయిపోయిన తర్వాత. ఈ మేము మ్యాక్సిమం maredumilliలో కొంచెం దూరంగా ఉన్నాం, మా చుట్టుపక్కల ఏం లేదు, ఒక చిన్న హోటల్ అన్నమాట. దీని వెనకాల మనకి స్టే ఇచ్చాడు ఈయన. ఇక్కడ ఈ నైట్ టైం చాలా బాగుంటుంది ప్లేస్. మీకు క్లై షాట్ అయితే పేల్చి చూపిస్తాను, ఇంకొక కెమెరాలో షూట్ చేస్తాను పైకి వెళ్ళి పేలేది. చూడండి చాలా బాగుంది అసలు, ఎక్సలెంట్ వచ్చింది అది. ఇంకైతే ఎర్లీ మార్నింగ్ అయితే లేచిపోయాం. ఒకసారి చూడండి ఎంత బాగుందో. నైట్ మేము సరిగ్గా చూడలేదు, నైట్ మాకు మొత్తం కనపడలేదు. చుట్టూ మొత్తం అంతా ఫారెస్ట్, కొండలు, అడవి. చూసారా అసలు మొత్తం మబ్బు కింద మంచు పడుతుందన్నమాట. మా టెంట్ అయితే రాత్రి వర్షం పడి మొత్తం తడిసిపోయింది. అలాగే చలిలో పడుకున్నాం, అంత చలి అయితే అనిపించాలి. టెంట్ అయితే చాలా బాగుంది. రివ్యూ డెకట్లోనే తీసుకున్నాను.
ఈ చిన్న కొండ మీద ఒక రెండు ఫ్యామిలీస్ ఉన్నాయి, ట్రైబల్స్ వీళ్ళు. ఇక్కడ చిన్న చిన్న కూరగాయలు పండించుకుంటూ ఈ కొండ మీద ఉంటున్నారు. మీకు కనిపిస్తున్నారు చూసారా, వాటర్ పట్టుకుంటున్నారు. నీళ్ళు ఊరుతున్నాయన్నమాట. కొండల మీద నుంచి వచ్చే నీళ్ళన్నీ తేటగా ఊరుతున్నాయన్నమాట. ఆ నీళ్ళే వీళ్ళు మంచినీళ్ళకి వంట వండుకోవడానికి వాడుతూ ఉన్నారు. వాటర్ అయితే బాగానే నేను తాగి చూశాను. నైట్ అంతా నాకు ఇలా వాటర్ చప్పుడు అనిపిస్తుంటే ఏంటో అనుకున్నాను. ఎర్లీ మార్నింగ్ చూస్తే ఇక్కడ నది ఉంది, చాలా బాగుంది ఇది వాటర్ కూడా. నది కొండలోంచి వచ్చే వాటర్ అంతా ఇలా వెళ్తూ ఉంటున్నాయి అన్నమాట స్టెప్ స్టెప్పుల కింద. ఇంక త్రీ మినిట్స్ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకుంటాను. రెడీ చేసుకొని మనకి క్యాంపెయిన్కి మనకి ప్లేస్ ఇచ్చిన ఆయనతో మాట్లాడతాను అని అడిగాను. భయ్య ఏమన్నాడంటే మనకి దగ్గరలో అయితే వనజంగి వెళ్ళిపోండి, చాలా బాగుంటుంది. లంబసింగి అంటే వనజంగి చూడడానికి కొండ ప్రదేశం చాలా బాగుంటుంది అన్నారు. నేను ఇంక ఇక్కడ సరే అని చెప్పి ఇక్కడ నుంచి మేము లగేజ్ అని ప్యాక్ చేసుకుని స్టార్ట్ అయిపోతున్నాము. వీడియో లాస్ట్ వరకు చూసేందుకు thank you. Subscribe చేయండి, లైక్ చేయండి.